హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ప్రతిరోజు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. టీలు కాఫీలు తాగారా? ఏం చలండి బాబు. పొద్దున్నే లేచానా, లేవగానే ఫస్ట్ ఇదిగో ఈ పొయ్యి మంట వేస్తున్నా. ఒక్కసారి నేను పెట్టిన మంటకి నీళ్ళు చూడండి ఏ విధంగా కాగిపోయినాయో, ఫుల్గా కాగిపోయినాయి వాటర్ అయితే. ఈ చల్లటి చలిలో వెచ్చగా ఈ పొయ్యి దగ్గర కూర్చొని ఇలాగా హాట్ వాటర్ తాగుతూ ఉంటే ఉంటుంది, ఏమన్నా ఉంటుందా అసలు, భలే బాగుంటుంది. టీ కాదు, ఓన్లీ హాట్ వాటర్. ఓకేనా మరి? బాయ్ మరి. ఇంకా నేనైతే ఇలా కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే కేటాయిస్తున్నా డైలీ. ఎందుకంటే చలికి ఏమన్నా పని చేయాలనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ లేవంగానే వాకిళ్ళు చేసి ఇక్కడ మంటేసుకొని కూర్చుంటున్నా. ఓకేనా మరి? మీలో ఎంతమంది ఇలా చలిమంట కాగుతారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చలిమంట కాగుతున్నా ఫుల్గా. మీకు కూడా కాగాలి అనుకుంటే మా ఇంటికి వచ్చేసేయండి. ఈ పొయ్యి చుట్టూ కూర్చొని కాగుదాం. ఓకేనా మరి? బాయ్.